సార్ ఇక్కడ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఒక మాట అన్నారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కలిసిన తర్వాత ఏమన్నారంటే తమ్మారెడ్డి భరత్వాజ్ గారు ఒక వ్యక్తి వల్ల ఒక వ్యక్తి ఈగో వల్ల ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి తల ఉంచిందా లేకపోతే వేరేది బుజ్జగింపులు జరిగినాయి వేరే ఏదైనా రీజన్స్ ఒక వ్యక్తి వల్ల ఇండస్ట్రీ మొత్తం అక్కడికి వెళ్లడం అంత ఎంతవరకు సమంజసం అని తమ్మారెడ్డి భారత్వాజ్ గారు అన్నారు దాని మీరేమంటారు సార్ వ్యక్తికే అహంకారం అని మీరు అనుకుంటారు నా దృష్టిలో మీ అందరికీ అహంకారమే ఎవరికి తక్కువ కదా ఇలా అందరికీ నెత్తి కళ్ళు ఉంటాయి అందితే జుత్తు లేకపోతే కాళ్ళు రెండే ఉంటాయి వాళ్ళ దగ్గర చూసుకోండి అందితే ఎందుకు మురళీమోహన్ ఎందుకు ప్రస్తావించి మాట్లాడుతున్నాను ఆయన్ని స్పెసిఫిక్గా గా జుత్తు దొరికింది మాట్లాడారు ఇవాళ జుత్తు దొరకలేదు కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారు అంటే మురళీమోహన్ గారు మొన్న నేను నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీరు ఒకడవే గురించి మాట్లాడినప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ అయితే యాక్సెప్ట్ అయినప్పుడు నేను చెప్పింది కూడా వినాలి నీకు ఒక వ్యక్తితో కాదండి ఇక్కడ ఎంటైర్ సిస్టమ్ లో ది హావ్ టేకెన్ థింగ్స్ యాస్ గ్రాంటెడ్ ఓకే ఒక ముఖ్యమంత్రిని ఎలా పడితే అలా మాట్లాడుతుంటే కల లేదనో సాలువ కప్పలేదంటే చిరంజీవి గారికి జరిగింది క్రిస్టల్ గారి తెలుస్తుంది ముఖ్యమంత్రి ఎలా కండక్ట్ అయ్యాడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఇదే చిరంజీవి గారికి ఇదే అవార్డు వచ్చినప్పుడు ఆయన కండక్ట్ అయిన విధానం ఎలా ఉందో చూశారు కదా అంతా బాగానే ఉంది కానీ మధ్యలో మెటమెట్లు ఆడే వాళ్ళ సంగతి చెప్తున్నాను మెటమెట్ల బ్యాచ్లకి అందరికి ఒకరిని బలివశం చేయడానికే ఇండస్ట్రీ రెడీగా ఉంటుంది అర్థమవుతుందా వీళ్ళందరూ అత్తాని పచ్చ పూసలు సొద్ద పూసలు మరి ఇదే మాటకు వస్తే తందాకోసమే ధర్మం మారిపోతారు ఎంత మంచో నాడు ఒక్కడే తూచు ఈ పెట్టగా బుర్లు అన్ని పక్కబెట్టి మీరందరూ తప్పు దారిలోనే ఉన్నారు సరైన దారిలోకి రండి సరైన దారిలో రేవంత్ రెడ్డి గారు రప్పిస్తున్నారంటారా కోసం రప్పించరు ప్రజాస్వామ్యం మిస్టర్ ఏం ముఖ్యమంత్రి అయినా ప్రయత్నం ఆగదు ఓకే మీకు అర్థమవుతుంది ప్రతిసారి జరుగుబాటు ఇంత ప్రాఫిట్ మాడ్యూల్ మా ప్రాఫిట్ మేమే డిసైడ్ చేస్తామని చెప్పిన ఇంటర్వ్యూ ఉంది కదా ఆ ఎంట్రీ ఇంకోసారి పునఃపరిశీలిస్తే అప్పుడు కూడా సినిమా ఫోటోగ్రఫీ మినిస్టర్ ఉన్నాడు అప్పుడు కూడా ఫిల్మ్ ఛాంబర్ ఉంది అప్పుడు కూడా మీరు ఈ రోజు కూడా ఉన్న అభిప్రాయం ఏంటంటే ప్రతి ఇండస్ట్రీలో ఏ ఇండస్ట్రీ అయినా ప్రాఫిట్ మాడ్యూల్ ఉన్నా సరే జిఎస్టీ కౌన్సిల్ ఉంది సేల్స్ ట్యాక్స్ సర్వీస్ ట్యాక్స్ ఉన్నాయి గత ప్రభుత్వానికి ఇప్పుడు అన్నీ చూసుకుంటూ మాట్లా ఐటీ పరివ్యూల్లో ఉంటారు సేల్స్ ట్యాక్స్ సెంట్రల్ ట్యాక్స్లు ఎక్స్ఛేంజ్ సుంకాలు అన్నిటి పరిధిల్లో ఉండి వాళ్ళు ప్రాఫిట్ మాడ్యూల్ చేస్తారు వీళ్ళు ఏ పరిధిలో ఉన్నారు ఈడెవడెంత తీసుకుంటారో వీడికే తెలియదు అవును ఎక్కడ సబ్బ డబ్బులు తెస్తారో మూడో వ్యక్తికి తెలియదు ఈ పెట్టకబుర్ల కార్యక్రమంలో ప్రాఫిట్ మాడ్యూల్ డిసైడ్ చేసుకోవడానికి వీళ్ళు ఎవరు లోపు బయట గల్లు లోపు బయట పత్తాలు బ్యాచ్ వీళ్ళు ఎందుకు ఎంటర్టైన్ చేయాలా మీకు అర్థమవుతుంది లాజిక్ ఇది పర్ఫెక్ట్గా ఇది వంద కోట్ల ప్రాజెక్ట్ సార్ ఇది పాలన హీరోకి ఎంత ఇస్తున్నాడు హీరోయిన్కి ఎంత తగలెత్తాను డైరెక్టర్కి ఎంత తగలెడుతున్నాను ఆడ మ్యూజిక్ డైరెక్టర్కి ఎంత తగలెడుతున్నాడు టెక్నీషియన్కి ఎంత ఇస్తున్నాను ఇది నా డిపిఆర్ దీంట్లో నాకు ప్రాఫిట్ ఎంత వచ్చింది లాస్ ఎంత వచ్చింది చెప్పను అప్పుడు మాట్లాడతాం ఎంతపేట యూనివర్సిటీ గ్రీన్ మ్యాట్ అండి నాలుగు పుల్లు సింహాలు ఇందులోంచి ఎందుకు వచ్చేస్తున్నాయి ఆ లక్ష కోట్లు బడ్జెట్ పెడుతున్నాడు అంటాడు వెయ్యి కోట్లు అంటండి ఐదు వందల కోట్లు అంటాడు ఎర్రీ మోదా అంటున్నాం సార్ ఇక్కడ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ముందు పాయింట్ ప్రజలకు అర్థమనేవండి రే గ్రీన్ మ్యాట్ నుంచి వచ్చే పుల్లు కోతులు సింహాలకి ఇక్కడ మొహం దాకా ఎన్టీఆర్కి ఇలా పులు వస్తే లేక మన ఐదు వందలు వెయ్యి రూపాయలు టికెట్లు ఇస్తే మాకు ఎవరు మనం చెప్తుంటాడు సరే గ్రీన్ మ్యాట్ సార్ తెచ్చింది సార్ గాలి తీసి పడిచిపోయాడు నాకు మొన్న మన మిత్రుడే నేను రెండు ఏంటంటే వీటి ఈ పెట్ట కార్యక్రమాలకి ఎర కర్చులు అవుతుంది మీకు అంటే అడిగిన వాళ్ళు లేడు అప్పుడు మురళీమోహన్ ఇన్ని ఎన్ని కోట్లు పెట్టి వాళ్ళ స్థాయి ఏంటి పొట్టుకోదాకా కారు వెళ్ళిపోతుంది అలా రామారావు గారు సినిమా చూసారు చిన్నప్పుడు ఆయన గజ్ ఇట్లా కార్ వేసుకుని ఇంట్లో బెడ్రూమ్ దాకా వెళ్తాడు ఇక అదే జరగాలి అంటే గేట్ బయట కారు పెట్టారని మురళీమోహన్ గారు ఆవేదన ఇక్కడైతే గేటు లోపలికి వెళ్ళిపోయింది కారు మురళీమోహన్ గారు చెప్పిన డిఫరెన్స్ ఒక గంటనే వెయిట్ చేసిండీ గేట్ బయట శానిటరీ రెడ్డి వెళ్ళిపోయింది రేవంత్ రెడ్డి గారికి చెప్పయ్యా అదే గేట్ లోపలికి సార్ నీకు మనలో నీ ఇంటికి నీ ఇంటికి కార్ వేసుకుని వస్తానయ్యా మీ నాన్నగారు కారు ఉంటుంది గేట్ తీసి రాబాబు ఉంటావు కానీ కార్ వేసుకుని మీ నాన్న కార్ గుర్తించి బయటకు వెళ్ళిపోయి నేను ఎందుకు కారు పెట్టమంటావు అక్కడ చెప్పు లేదు సార్ మీకు అదే చెప్తున్నాను తమ్మారెడ్డి గారు చెప్పినట్టు నెత్తి కళ్ళు ఉన్న మాటలు ఇవి నెత్తి కళ్ళు అనుకోండి నాగ రాజు పాట ఉంటుంది ముఖ్యమంత్రి గారు మనం మనం తెలుగుదేశం నటన చూడండి వీడియో పంపిస్తాం మీకు ఉందా మీ దగ్గర వెనకాల డిస్ప్లే చేయండి తెలియాలి నాగరాజు నాటకాలు నోరుంటే అంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉండే ఇండస్ట్రీ అంతా వేసేనా అంటే వేసే గోళీలు వేసే అంటే జగన్మోహన్ రెడ్డి అయితే దున్నేస్తారు రేవంత్ రెడ్డి బాబు మొత్తం కింద నుంచి మెడ్డ ఇచ్చినట్టే పైకి కిర్రు అంటది మనకి ఆల్రెడీ నీకు హైడ్రా ఫోక్లైండర్ తెచ్చాలంటే నేను నువ్వు ఎస్ డాట్ గామ్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైంది హైడ్రో అంటే మళ్ళీ జబ్బా హైడ్రో ఫోక్లైండర్ వచ్చిందంటే ఏంటంది అందుకని సార్ సలో కప్పమంటారా నేనే సార్ ఈ నటన ఈసారి ఆస్కార్ నామినేషన్స్ లేవు తెలుసా మీకు డైరెక్ట్ మురళీమోన్కి ఆస్కార్ ఇచ్చి వెళ్ళిపోమంటారు నీకు నువ్వే సాట్రా బాబు నిన్ను మించిన వాళ్ళు లేడు ప్రపంచంలో అంతేకాదు లేకపోతే జుట్టు వ్యాపారం ఇది నీకే తీసుకో ఆస్కారాన్ని ఇచ్చేస్తారట ఓకే అని చేతి ఏళ్ళని తమ్మారెడ్డి లాంటి వాడు ఎవరు చెప్పాడని ఈ పెట్ట పక్క తీయండి సార్ వీళ్ళందరికీ ఇక్కడ ఉంటున్నాయి దించి వరకు కనబడగానే నాగరాజ్ డ్యాన్స్ మొదలవుతుంది ప్లే నాగరాజ్ అని గానే అందరూ మళ్ళీ నీకు నేను నాకు నువ్వు తోడు నీడ అక్కడ ఆంధ్రప్రదేశ్కి అయితే హీరోలు వీళ్ళకైతే ప్రొడ్యూసర్లు అందరూ శంకల పిల్లలు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు వ్యాపారస్తులు దెన్ సంబడీ ఈజ్ హిట్టింగ్ ద బులై అక్కడ ఏంటి ఆంధ్రప్రదేశ్ అంటారు చూసుకుంటారు అని హీరోలు పంపించారు ఇక్కడ ప్రొడ్యూసర్ సార్ మాకు రక్తకోళ సార్ అప్పుడు మళ్ళీ దిల్ రాజ్ గారు రెడ్డి రూపంలో కనబడరు దిల్ రాజ్ గారు ఫెడరల్ ఫిల్మ్ ఛాంబర్ ఒక పెద్ద మనిషిగా దే రామంతి రెడ్డి గారు ఇచ్చారు పదవికి రెండు సార్లు మీరు చెప్తారా ఒకసారి చేతులు పిలుపుకుంటూ వెళ్తారు అప్పుడు సంబంధించిన వాడు గ్యాప్ కొనరు మళ్ళీ చిరంజీవి అక్కడ ఫ్రంట్ అండ్ ఓరు ఓపెనింగ్ బ్యాట్స్మెన్ చిరంజీవి గారు ఇందుకు ఆడిపోసుకోవచ్చు కదా చిరంజీవి గారికి వెళ్ళడానికి ఇంకా మనకి టింగ్ టింగ్ అని అందరికీ అంటీన్ వెలుగుతాయి పెద్ద మనిషి అంతకన్నా ముందు జరిగింది ఆయన ఇంటికి పిలిచి భార్య సమేతంగా భార్యాభర్తలు ఇద్దరు సన్మానించింది అవన్నీ మర్చిపోయి పవన్ కళ్యాణ్ ఎంత మాడించారు ఇండస్ట్రీ ఎంత ఇంకా మరలమన్నాడు కదా ఆస్కర్ గ్రహీత చేతులు కట్టుకోవాలా కాదండి గౌరవం ముఖ్యమంత్రి గారిని కలిస్తే మీరు ఏం ముఖ్యమంత్రి ఆయన మరడి ఉన్నాడా లేదు ఆటోమేటిక్గా బాడీ లాంగ్వేజ్ తెలియకుండానే పరివర్తన చెందుతుంది ఎందుకు అక్కడ ఆంబియన్సీ అట్మాస్ఫియర్ అలా ఉంటుంది మనకన్నా ఒక క్యాబినెట్ ర్యాంక్ మంత్రి లేదంటే పెద్ద పేదలు ఎవరైనా వాళ్ళందరూ ద వేజ్ కండక్ట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ అది బాడీ డెకరం బయటకు టిడిపి వాళ్ళు ఏమంటున్నారు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సో ఇక్కడ ఇక్కడ కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఇలా వరుసగా ఉంచున్నారే పక్కన కూర్చున్నారే గాని అదే వర్సెస్ రేవంత్ రెడ్డి గారు చూసుకోండి రేవంత్ రెడ్డి గారు పక్కన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అంటే పక్కన దగ్గర ఓన్ చేసుకున్నారు దిల్ రాజ్ గారు సో వీళ్ళందరూ ఓన్ చేసుకుంటారు మళ్ళీ మనమాట ఆడకెళ్ళి కలిసిండ్రు కి సీఎం ఆఫీస్కి కదా ఆడెక్కడ కలిసిండ్రు సీఎం తాడేపల్లి కలిసి అది ఇల్లు అంటారు దాన్ని ఏమంటారు ఇల్లే అంట మరి ఇంటికి వెళ్ళి కలిసింది అదే సార్ తెలుసుకోండి వాస్తవాలు గ్రహించిన అండి సార్ ఈవెన్ అక్కడ అలా కదండి మళ్ళీ మన ఇద్దరు ఫ్రెండ్స్ అండి సాయంత్రం మన నాన్న లేడరా భోజనకి రారా అని పిలిచారు అనుకోండి మన ఇద్దరు ఎలా వస్తాం నేను చిన్న షర్ట్ వేసుకుని షర్ట్ వేసుకుని వస్తా అది మీ ఇంటికి మా ఇంట్లో సత్యానికి కాదు ఉంది ఇంట్లో నాన్ను ఉండరు పొద్దున్న బోయినం రారా అని పిలిచారు అనుకోండి అప్పుడు ఎలా వస్తాను ప్యాంట్ షర్ట్ టక్ చేసుకుని నీట్గా ఎందుకంటే అమ్మ ఉంటారు అక్క చెల్లి ఉంటారు అందరు ఉంటారు వాళ్ళతో మర్యాద ఒక పద్ధతి ఉంటుంది దీన్ని దాన్ని కంపేర్ చేయమంటే ఎవరికైనా బుద్ధిగానే ఉందండి చీఫ్ మినిస్టర్ని ఒక ఎకరంతో మీరు సీఎం క్యాంప్ ఆఫీస్లోనో లేకపోతే తోను కలిసే కార్యక్రమం కొన్నప్పుడు అక్కడ విధి విధానాలు ఏ విధంగా ఎరకా అవుతున్నాయి ఇక్కడ అంతా బిజినెస్ ఎవరు వెళ్ళారు ఎవరితో వెళ్ళారు ఎందుకు వెళ్ళారు మాట్లాడుకో మాట్లాడే ఇక్కడ వీలైటీ నా సినిమా ఎస్ఎస్ మేము నాది నేను లోపు బయట మాడుకోవడం ఖాళీ లేదు ఇప్పుడు లోపు బయట లేదు తోల్ తీత కార్యక్రమానికి తెరలేపాను సార్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు విషయానికి వచ్చినట్లయితే ఇండస్ట్రీ పీపుల్స్ కలిసిన తర్వాత రేవంత్ రెడ్డి రెడ్డి గారు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు అది మీకు చెప్తాను సో ఏదైతే టికెట్ హైక్స్ కానీ బెనిఫిట్స్ కానీ అవన్నీ నేను చెప్పాను కాబట్టి ఎట్టి పర్సెంట్ అది ఉండదు అది క్లారిటీగా ఉన్నారు అది లేచి పక్కన పెట్టారు సో నెక్స్ట్ గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అది ఇండస్ట్రీ పీపుల్ వచ్చి పార్టిసిపేట్ చేయాలి నెక్స్ట్ డ్రగ్స్ గురించి సినిమా పిక్చర్ స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ మీరు డ్రగ్స్ గురించి చెప్పాలని అన్నారు సెకండ్ ఇంకోటి ఏంటంటే కులగణన కులర్గా నగరం గురించి కూడా అయితే ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేపిస్తా మీరు వచ్చి ఇలా చేయాలన్నారు సో ఓవరాల్ గా గవర్నమెంట్ కి మొత్తం ఇండస్ట్రీ తరఫున మీకు సపోర్ట్ కావాలన్నట్టుగానే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది సో అది మీకు ఎలా అనిపించింది టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టాడు ఈవెన్ సెన్స్ ఛార్జెస్ కూడా కొంచెం పెంచడం జరిగింది సో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీకు ఎలా అనిపించింది సార్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కరెక్ట్ ఎందుకంటే మీకు హాల్ని మనం సినిమాల్లో ఎగిరి ఎగిరి పోలీస్ స్టేషన్ తిన్నాడు ఇవన్నీ శాతం అంతా చూస్తున్నాం కదా సమాజేతమైన కార్యక్రమాలు ఏవి వీళ్ళు మళ్ళీ బ్రాండ్ అంబాసిడర్లు బోల్డ్ బోల్డ్ డబ్బులు కుదరు ఇప్పుడు డ్రగ్స్ తీసుకోవద్దు నన్ను పోలీసులు పిలిచారు కాబట్టి నాకు నాకే తెలిసింది నా సంగతి నేను డ్రగ్స్ తీసుకోకపోయినా నన్ను పిలిస్తే ఎలా ఉంటుందో అలాంటిది హీరో స్థాయిలో నేనే పోలీసు పిలిస్తే మనం తక్కువ మనమే ఎక్కువ కాదు సినిమాల్లో మాత్రమే నేను హీరో ఇలాంటివి చెప్పారు అనుకోండి ప్రజలకు భూమి మీద ఉంటారు హా మా హీరోని పిలుస్తారా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏమవుతుంది ఇలాంటి కార్యక్రమాలకి ముయమని చెప్తున్నాడు ఆయన ఓకే మూసుకొని చట్టం ముందు ప్రభుత్వాల ముందు మన అందరూ సెన్నోళ్ళవే అన్న కాన్సెప్ట్ లో ప్రజలకి తెలియజెప్తే ఏదో వేషాలు వేయకుండా ఉంటారు అందరూ ఎప్పుడైతే సమ్ డిస్క్రిప్షన్స్ సూపర్ లైటివ్స్ వస్తున్నాయో ప్రధానంగా రామ్ గోపాల వర్మ కమిషనర్ ముందు కాలనీ కాలేజ్ కూర్చుని అలా కూర్చోవడం తప్పు నాకు కాలు వచ్చింది కాబట్టి పెట్టుకున్నాను కమిషనర్ గారి అప్రూవల్ ఉంది నాకు అలాంటి చెప్పమని అలా వాళ్ళతో ఇక అర్థమవుతుందా ఇలాంటివి ఎప్పుడైతే లేకుండా ఉన్నప్పుడు చూడన్నారు చూడు వెళ్ళాడంటే ఎలాగుంటది అనుకున్నావు ఇది పెట్ట కథలు ప్రజలు ఉంటారు దీనికి వెచ్చులుబాటు ఇవ్వకూడదు తోకలు ఎక్కడికెక్కడ కత్తిరించారు అనుకోండి మూసుకుని ఉంటారు అప్పుడు సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ ఇండస్ట్రీ అంటారు రేవంత్ రెడ్డి కరెక్ట్ పర్సన్ అని కాదండి ముఖ్యమంత్రి చేరికెకరం ఉంటది గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి అదే డెకరం ఉంది కానీ ఇక్కడ దాన్ని ఏమంటారు రెడ్డి హ్యూమిలేట్ చేశారు హ్యూమిలేషన్ ఇట్ కమ్స్ టు తెలంగాణ చీఫ్ మినిస్టర్ వచ్చారు కల్లా హబ్బదబ్బ జబ్బ సార్ ఇక్కడ మీకు ఇప్పుడు అప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి గారు విషయానికి మనం చూసినట్లయితే ఇండస్ట్రీ పీపుల్ బలవంతంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిందని అంటున్నారు కొంతమంది ఎలా అని అంటే ఎప్పుడైతే మూవీ రి పవన్ కళ్యాణ్ గారు మూవీ రిలీజ్ చేస్తే మూవీ టికెట్స్ అనేది తగ్గించడం జరిగింది సో ఆ ఇంపాక్ట్ మొత్తం ఇండస్ట్రీ మీద పడుతుంది కాబట్టి ఇండస్ట్రీ పీపుల్ కొంతమంది అక్కడికి వెళ్ళడం జరిగింది రామ్ వర్మ గారు ఫస్ట్ వెళ్ళారు తర్వాత ఈ చిరంజీవి గారు వీళ్ళందరూ వెళ్ళి కలవడం జరిగింది ఉంది అంటే ఇండస్ట్రీ అనేది బలవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు రప్పించుకున్నారు టికెట్స్ రేట్ తగ్గించి అదొక పాయింట్ సెకండ్ పాయింట్ ఇక్కడ మనం మాట్లాడుకుందాం ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ ఇన్సిడెంట్ గా పీపుల్ ఓన్ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు ఎందుకు వెళ్ళారు బిజినెస్ కోసమే కదా ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి లేకపోతే ఇక్కడ దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళందరూ ఆడికి వెళ్ళారంటే ఈ రెండు గవర్నమెంట్ సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీ అంటారా లేకపోతే ఈ ఒక్క గవర్నమెంట్ కి సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీయే చెప్పండి మీరు తెలుగు రాష్ట్రాలు విభజించబడ్డాయి ఇక్కడ నీకు ఒక జరుగుబోతుంది కాబట్టి జరుగుబోటం సుఖం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు కళ్ళు జరిపించుకోవాలని దగ్గర ఇప్పుడు దానికి పవన్ కళ్యాణ్ గారి టికెట్ల దగ్గరికి వచ్చారు కల్లా ఒక డిఫరెంట్ యాడ్ స్టిక్ అనుకుందాం ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ ఆ యాడ్ స్టిక్ మాకు వద్దని స్వార్థం చూసుకున్నట్టే కదా మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు వదిలేసినట్టు ఓకే చెప్పాలి కదా వీరు వీళ్ళే పోటీగాళ్ళు అందరూ వెళ్ళారు కదా ఈ పోటీగాళ్ళు మా అందరికీ ఒకటే రోజులు మా అందరికీ అదే వర్తించండి మీరే చెప్తారు పక్కన పవన్ కళ్యాణ్ ఆ విధంగా లేదని అంటే ఏంటి వీళ్ళ స్వార్థమే కదా అవును అంటే స్వార్థ ప్రయోజనాలు పరిరక్షించుకోవడం ఎంతకాలి చెప్తుంది అదే అంతే జ్యుత్లు ఎంత కాళ్ళు మన దగ్గర ఈళ్ళకేందుకు మీరు మెరిట్ ఇస్తున్నారు ఎవరి అవకాశవాదులు ద బిగ్గెస్ట్ ఆపర్చునిటీస్ ఇన్ ద ఇండస్ట్రీ ఇండస్ట్రీ పేరు చెప్పుకొని ఎవరు స్వార్థం వాడు పరిరక్షించుకుంటున్నాడు దీన్ని పట్టుకొని మీరు మొత్తం ఇండస్ట్రీని ఆపాదిస్తే ఎట్లా రెండోది ప్రభుత్వం అనేది ఎలా ఉంటుంది ప్రజల కోసం ఉంటుంది ఈ ఇండస్ట్రీ కోసం ఉంటుంది ప్రజల కోసం ఇండస్ట్రీకి సమ్ ఇన్సెంటివ్స్ ఇస్తారు దే ఆర్ నాట్ డెనైంగ్ ఇట్ బట్ ఎండ్ ఆఫ్ ద డే అట్ ద కాస్ట్ ఆఫ్ పీపుల్ అయినప్పుడు ప్రభుత్వం కాకుండా ఆడొస్తారు పరిరక్షణకి మీరు నేను వెళ్తామా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి